ఈ బ్రష్ కట్టర్లో ఇక్కడ గ్రీస్ పెట్టుకోవాలి మనం రోజు రోజు పొద్దున్న దాకా వర్క్ చేస్తాం కదా. ఇందులో గ్రీస్ ఎట్లా పెట్టుకోవడం అనేది నేను ఇప్పుడు చూపెడతా. ముందుగా ఎల్లంకితోని ఇది తీసుకోవాలి నట్టు, ఇట్లా ఇట్లా తీసుకొని ఇది కొద్దిగా లూజ్ అయినాక చేయితో అనుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసింది. ఇందులో మనం గ్రీస్ కొట్టుకోవాలి. గ్రీస్ కొట్టుకుంటూనే ఇది మనకి ఇది ఈ గడ్డ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. లేకుంటే ఇది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మాటి మాటికి మార్చుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇందులో మనం రెగ్యులర్గా గ్రీసింగ్ చేసుకుంటే ఇది ఎక్కువ రోజులు మనకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇందులో మనం గ్రీస్ పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రీస్ ఎట్లా పెట్టడం అనేది నేను చూపెడతాను. గ్రీస్ గన్ను తీసుకోవాలి. ఇది ఈ గ్రీస్ గన్లో గ్రీస్ నింపి పెట్టుకోవాలి ఇప్పుడు రెడీగా. ఇందులో గ్రీస్ ఉంటుంది కదా, ఇందులో పెట్టి గ్రీస్ కొట్టుకోవాలి. ఇది మనకు అది నిండేదాకా కొట్టాలి. అందులో అందులో నిండిన తర్వాత బయటకు వస్తుంది గ్రీస్. ఇప్పుడు బయటకు వచ్చింది కదా, ఇక సరిపోతుంది. ఇక ఇక పెట్టద్దు, ఇక ఆల్రెడీ ఫుల్ అయిపోయింది గ్రీస్. ఇప్పుడు మనం ఆపేసుకోవాలి. ఆపేసుకొని మళ్ళీ నట్ ఫీడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ అయింది తుడుచుకోవాలి, ఎక్కువ అయింది. ఇప్పుడు మనం నట్టు మళ్ళీ పెట్టుకోవాలి. ఎందుకంటే అలా దుమ్ము పడకుండా, దుమ్ము ఇసుక ఇట్లా పోతే అది బేరింగ్స్ పోతాయి. బేరింగ్స్ పోయి ఈ బుడ్డి ఖరాబ్ అవుతుంది. అందులో బేరింగ్స్ పోతాయి. ఈ చిన్న ఇసుక రవ్వ కూడా అందులో పోనీయద్దు. ఇప్పుడు టైట్ అయిపోయింది. ఇంకా టైట్ కావాలంటే ఎల్లంకితోని మనం టైట్ చేసుకోవాలి. ఓకే, మనం బ్రష్ కట్టర్లో గ్రీసింగ్ ఎట్లా చేసుకోవడం అనేది చూపించినాం. ఇంత ఈజీ, చాలా ఈజీ. రోజు గ్రీసింగ్ చేసుకుంటే ఇది ఎక్కువ రోజులు అవుతుంది, మిషన్ ఖరాబ్ కాకుండా ఉంటుంది.